Welcome to EdiSangathi. నేను మీ కొత్తకొండ శక్తి ప్రసాద్. ఈరోజు డాక్టర్ అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగం డెబ్బై ఐదవ సంవత్సరంగా అంబేద్కర్ గారికి పూలమాల ధరించి భీమ్ ఆర్మీ నిజామాబాద్ జిల్లా అధ్యక్షుడు మదల అజయ్ గారు పులాంగ్ చౌరస్తులుగా ఘనంగా నిర్వహిస్తున్నారు.
అన్న అందరికీ జై భీమ్. నిజామాబాద్ నగర ప్రజలకు అందరికీ జై భీమ్లో. నేను భీమ్ ఆర్మీ నిజామాబాద్ జిల్లా అధ్యక్షుడిని. ఈరోజు మనము ఈ భారత రాజ్యాంగ దినోత్సవము జరుపుకుంటున్నాము అంటే ఇది మామూలు విషయం కాదు, ఇది చాలా పెద్ద విషయము. పంతొమ్మిది వందల నలభై ఏడులో మన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రెండు సంవత్సరాలు పదకొండు నెలలు పదకొండు రోజులు కష్టపడితే ఈరోజు మనకు భారత రాజ్యాంగం వచ్చింది. కాబట్టి ఈ భారత రాజ్యాంగానికి మన ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ అందరూ వాళ్ళ ఇండ్లలో పెట్టుకొని కనీసం ఒక్కోరైనా కానీ మన భారత రాజ్యాంగాన్ని చదవాలి. భారత రాజ్యాంగం బహుజనుల కోసం రాసింది కాదు, అందరి కోసం రాసింది భారత రాజ్యాంగం. కానీ దీనిని ఓన్లీ మన ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ కోసమే రాసింది అనేసి జనాలు తప్పుడు ప్రచారాలు చేస్తున్నారు. అది తప్పు. కాబట్టి ప్రతి ఒక్కరి కోసము మన డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు భారత రాజ్యాంగాన్ని రాశారు. కాబట్టి అందరూ భారత రాజ్యాంగాన్ని చదవాలి. ఈరోజు ప్రధానమంత్రి మోదీ గారు కూడా మన భారత రాజ్యాంగం వల్లనే ఈరోజు వారు ప్రైమ్ మినిస్టర్ అయినారు. కాబట్టి అందరూ కూడా భారత రాజ్యాంగం చదవాలని ప్రజా సామస్ఫూర్తిగా మన రాజ్యాంగం నిలుస్తుంది. అందరికీ జై భీమ్. భీమ్ ఆర్మీ జై, భారత రాజ్యాంగం జై, సంవిధాన్.
ఇది సంగతి మిత్రులారా.